Hello viewers, welcome to Telugudesk. Tollywood Sandalwood మధ్య టాలీవుడ్ శాండిల్వుడ్ మధ్య భాషా వివాదాలు కొత్త కాదు. కానీ ఇటీవల Kantara chapter one cinema pre release ఈవెంట్లో రిషబ్ శెట్టి తెలుగులో మాట్లాడకపోవడం తీవ్ర చర్చనీయాంశమైంది.
ಆ, ಮನಸ್ಸಿಂದ ಮಾತಾಡಬೇಕು, ಹಾಗಾಗಿ ನಾನು ಕನ್ನಡದಲ್ಲೇ ಮಾತಾಡ್ತೀನಿ.
హైదరాబాద్ ఈవెంట్లో కన్నడలోనే స్పీచ్ ఇవ్వడంతో తెలుగు ఆడియన్స్ పర్సనల్గా తీసుకొని boycott Kantara chapter one trend start చేశారు. ఇది మొదటి కాంతారా సినిమా తెలుగు మార్కెట్లో సక్సెస్ఫుల్గా రావడంతో మరింత ఆగ్రహాన్ని పెంచింది. ఈరోజు విజయవాడలో జరిగే మరో ప్రీ రిలీజ్ ఈవెంట్లో రిషబ్ తెలుగులో మాట్లాడి ఈ వివాదాన్ని కరెక్ట్ చేస్తారా? అందులోనూ టికెట్ ప్రైస్ హైక్ కూడా అనుమతి లభించింది. దీనికి రిషబ్ కృతజ్ఞత చూపిస్తారా?
ಹೌದು, అందరికీ నమస్కారం.
హైదరాబాద్లో జరిగిన Kantara chapter one Telugu pre release ఈవెంట్లో రిషబ్ శెట్టి కన్నడలోనే స్పీచ్ ఇచ్చారు. ఈ ఈవెంట్లో జూనియర్ ఎన్టీఆర్ చీఫ్ గెస్ట్గా ఉన్నారు. రిషబ్ తన మాటల్లో హృదయపూర్వకంగా మాట్లాడాలంటే కన్నడలోనే మాట్లాడగలను అని అన్నారు.
ಮನಸ್ಸಿಂದ ಮಾತಾಡಬೇಕು, ಹಾಗಾಗಿ ನಾನು ಕನ್ನಡದಲ್ಲೇ ಮಾತಾಡ್ತೀನಿ.
కానీ తెలుగు ఆడియన్స్ దీన్ని అవమానంగా తీసుకున్నారు. చెన్నైలో, తమిళంలో, ముంబైలో హిందీలో మాట్లాడిన రిషబ్ హైదరాబాద్లో తెలుగు ట్రై చేయకపోవడం వివాదాస్పదమైంది.
ಏನಾದರೂ ಗೊತ್ತಾಗಿಲ್ಲ ಅಂತಂದ್ರೆ ನನ್ನ ಸಹೋದರ ನಿಮ್ಗೆ ಟ್ರಾನ್ಸ್ಲೇಟ್ ಮಾಡ್ಬಿಡ್ತಾರೆ ಅದನ್ನ. ಇದು ನಮ್ಮಿಬ್ರದ್ದು ಅಂಡರ್ಸ್ಟ್ಯಾಂಡಿಂಗ್ ಕೆಳಗಡೆಗೆ.
ఈరోజు విజయవాడలో కాంతారా చాప్టర్ వన్ మరో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుంది. ఈ ఈవెంట్లో రిషబ్కు తెలుగులో మాట్లాడే అవకాశం లభిస్తుంది. హైదరాబాద్లో చేసిన పొరపాటుకు క్షమాపణలు చెప్పి కృతజ్ఞతలు తెలియజేస్తారా అనేది ఆసక్తికరం. andhrapradesh లో ఈ సినిమాకు టికెట్ ప్రైస్ హైక్ అనుమతి లభించడంతో రిషబ్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తెలుగు ఆడియన్స్ మనసులు గెలుచుకుంటారా? ఈ ఈవెంట్లో రిషబ్ స్పీచ్పై ఆసక్తి నెలకొంది.
I am a proud Kannadiga and Kannada इतना प्यार करता हूँ मैं, क्योंकि मेरा सोच सब पूरा कन्नड़ा में ही होता है। ऐसा ही तो दूसरा लैंग्वेज को भी, एक एक भाषा को इतना uh, प्यार कर रहा है, इतना इज्जत कर रहा है, तो दूसरा भाषा को भी उतना ही रेस्पेक्ट कर देते एंड प्यार कर देते।
మొదటి కాంతారా రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. డివోషనల్ హిట్గా పాన్ ఇండియాలో సూపర్ సక్సెస్ అయింది. దీని prequel Kantara chapter one Rishab Shetty రూపొందించారు. హీరోగా, డైరెక్టర్గా కూడా నటించారు. ఈ కథ పదకొండవ శతాబ్దంలో కడంబరాజుల కాలం, కాంతారా అడవి మిస్టరీలు, ట్రైబల్ కాన్ఫ్లిక్ట్స్లను చూపిస్తోంది. రిషబ్ నాగసాధు పాత్రలో సూపర్ హ్యూమన్ పవర్స్తో మెరుస్తారు. హీరోయిన్గా రుక్మిణి వసంత్, గుల్షన్ దేవయ్య, జైరామ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా రన్ టైం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఉంది. సెన్సార్ బోర్డు యువయ్య సర్టిఫికేట్ కూడా ఇచ్చింది. ఈ సినిమాకు రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ అయింది. పాన్ ఇండియాగా కన్నడ, తెలుగు, తమిళ, మలయాళం, హిందీ, బెంగాలీ భాషల్లో అక్టోబర్ రెండున విడుదల కానుంది. అడ్వాన్స్ బుకింగ్స్ ఐదు కోట్లు దాటాయి. ఓజీ, వార్ టూ, కేజీఎఫ్ కంటే ఎక్కువే. ఫ్రెండ్స్, రిషబ్ శెట్టి హైదరాబాద్ స్పీచ్ వివాదం గురించి మీరేమనుకుంటున్నారు?
విజయవాడ ఈవెంట్లో తెలుగులో మాట్లాడి కరెక్ట్ చేస్తారా? కాంతారా చాప్టర్ వన్ సక్సెస్ఫుల్గా రావడానికి ఏం చేయాలి? కామెంట్స్లో మీ ఆలోచనలు షేర్ చేయండి. ఇలాంటి సినీ వివాదాలు అప్డేట్స్ కోసం మా ఛానల్ Subscribe చేయండి. మరో వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాం. Stay tune.